I'm not right, right, right.

నీ కులం సంగతి నేను చెప్తాను చెప్పు ఎక్కడ పుట్టింది కులం బండకాడ ఓయ్ ఈశ్వరుడు ఈశ్వరుడు జన్మించింది వీరభద్రుడు అవును వీరభద్రు వీరభద్రుడు ఈశ్వరుడు భార్య పార్వతి అవును భద్రుడు జన్మించింది వీరకంఠం వీరకంఠం భద్రుడు జన్మించింది వీరకంఠ ముడి అవును వీరకంఠ మడియాలు ఎలా జన్మించాడు ఎట్లా అందరూ అనుకోట్లేదా మాట చెప్తే అందరికీ తెలియదు దక్షిణమూర్తి ఎగ్నాలకు వెళ్ళాడు వెళ్ళింది పార్వతి నూరూరు కుమార్తె దక్షిణమూర్తి పెద్ద కుమార్తె పార్వతిదేవి భర్త ఈశ్వరుడు ఈశ్వరుని పిలవల ఆ నేను తప్పు నాపోయాడు దక్షిణమూర్తి అందరూ వెళ్ళారు అందుకే పేరంట పోవకూడదు అప్పటి నుంచి వచ్చింది మాట అయితే నమ్మూరు వాళ్ళకి అనుకుంటా కాదు లేదా పెళ్ళ మనం మొగుడు పోక ఆయన పోతే ఈ బాగా ఉన్నావుగా శివుడు లేకపోతే ప్రపంచం లేదు కదా భర్త అయ్యా మరి అమ్మగారి ఇంటి కదా ఇల్లు వస్తానండి వద్దు పార్వతి నీకు పలాహ పడతావు పుట్టింటికి పెడితే అన్నాడు ఈశ్వరుడు ఓహో ఆయన అందరు అక్క వచ్చారు కదండి అవును మరి సూర్యుడు భార్య చంద్రుడు భార్య అండి ఇష్టం ఏమో అందరూ నూరుగురు అప్ప ఆ అక్క దిక్కాలు భార్య రాడు ఆహా సరే ఎండుగా అన్నాడు శివుడు ఏమంటాడు ఆహా భార్య కొంత తీరిస్తేనే భర్త అయ్యేది అంతేగా బాబు పోర్కలు ఎంగొర్తి అట్ట పోర్కనే. ఎళ్ళింది. ఆ ఎవరు సంకేతకి పోయింది? ఆ వి నాయకుడి. ఓహో. కదకుమాడు ఎవరు వి నాయకుడి? అవును. వి నాయకుడి సంకేతకి పోతే ఎనికి అట్వంటి ఏమొంద పక్కరై తెలియ వి నాయకుడి. ఆ అలా ఫోన్ చేసిన ఫోన్ చేయి. లవకెరిబె. ఆహ. అందరు నవ్వా. ఆ ఎందుకు వచ్చింది అని నవ్వా. ఓహో. చూశావా? భిలవన పారంటం వెళ్ళగొడుతుట. ఆ పక్కర కొడు చూశావా? పార్వతి కన్నీరు పెట్టింది పార్వతి కన్నీళ్లు పెడితే నూరు చీరకేసే దండాలేసే చీరలు బతుకుమని తగరపడి పురే అప్పుడు వచ్చింది పేరు ఆహా ఆడపిల్లని ఆ ఇంట్లో కన్నీరు పెట్టించకూడదు తపస్ అయిపోయింది భద్రులు ఏల భద్రులు వచ్చాడు అమ్మేది అయ్యా తాతయ్య గారు దక్షిణ ముద్దాం కిరణపేట్రుడి మహాపాపం కోపిష్టి గొడ్డలుండదని అవును కిరణపేట తాతయ్యకి ఎందుకు వెళ్ళాలి మమ్మ అమ్మ అని ఆ వెళ్ళేటప్పటికి కోలాహారం దొరుకుతుంది అక్కడ ఆహా వీరభద్రుడి పాపం వచ్చి ఎవరు కట్టుకోలేదు వీర ఆహా కనిపించలేదు ఆహా ఈశ్వరుడు కొడుక అవునవు ఎవరు ఆపలేకపోతున్నారు అన్ని వంగళతుంది అయ్యో తల్లిని చూశాడు కుమారుడు వారు తల్లి మీద ఏదైనా మాట సందర్భాలు కొట్టి తండ్రిని కొట్టండి కానీ తల్లి ఏమో తల్లిమెని మీద నేరబద్ధుడు ఆ అప్పుడు ఆగిపోయాడు ఆహ్ మహర్షుడు మార్షిణయ్యో మార్షిగత ఆ ఆగిపోయాడు ఆ ఆ పుడి ఇశ్వరుచా ఈ ప్రతి సరిపోయినందരെ బ్రతికించ నా కొరకు ప్రార్థన అయినా బ్రతికించే ఆ పుడి దగింది ఓహో అప్పుడు పుడి తిబడు మారిద్దమలో ఈశ్వరుడి కంటే ఎక్కువ యుద్ధం చేసింది పార్వతీదేవి ఓహా ఈ తల్లి మాట కూడా ఈ హింస అన్ని పార్వతీదేవి అవును చూశారా

వీరభద్రుడు జన్మించిన వాడి ఆ తండ్రి అక్కడ వీరభద్దు అయితే మా కొడుకుని వాళ్ళు పిలుస్తా ఉన్నాడు పుట్టింది శాఖ రండి

ఏం మొన్న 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 అలా జరిగింది. చెడి యాదపారం. మరి నాన్నగారు చెముడు గుడికి వచ్చాడు బయబసలు. ఆహా. చూడండి. మరి నాన్న గుట్టు కోసం స్టే యాక్ చేశాడు చూపించాలి. రాహల్ బాబు. కుస్తాంగియ కుమార్ ఉంది యాటపాలి. సోల్జర్ బాడీ రాహుల్ బాబు. రుద్రి బాబు. రుద్రి బాబు రాహుల్ బాబు. రుద్రి బాబు రాహుల్ బాబు. ఆహా. ఈ హడిల దేశ అమ్మవర్ పడికి మోస్తున్నాన రదివారి వెంచాలకి రాహల్ చెం. ఓ.

కూడా మరి రద్దు వేషానికి అడుగు వేశాడు చక్కగా లయలో చల్లారద్దాం పర్వాలేదు బాగుంది అంతగా అమ్మవారి కొన్నై కూర్చుంది అవును రజుకులు మేళకాలం రోగింది వాళ్ళు బయలుదేరాలి அக்காம <laughs>

మిక్లోపోయిలే గాని అల్లకే బాబు చెల్లమ్మదజ్ పయి మూనేలాకు బుట్టాయి ఐనేది పర్లేట దర నా మమ్మతజ్ నేడ్ బిటెను నేడ్ గుంచారు ఈస్టర్ ది చెట్టి దరిపెని ఏం సరిపేద తిక్కల నా ఏం లేదే మెమ్ముందా ఆ రౌలై క్రిప్లై ఐనేగాడు ఉస్కో

Jangan lupa like, share, dan subscribe నాగరాజును జాలిస్తే ఆయన మెల్లగా మేనా దిగి వెళ్ళిపోతాను యాదవరాజు రజికులు మేడతన నాయబ్రాహ్మలు వేణా చుట్టూ తిరుగుతూ బంధువర్గం వారు కాపులు రెడ్డి వారు అందరు కూడా వేణా చుట్టూ తిరుగుతూ నాగరాజు ఈ విధంగా జాలిస్తున్నారు ఇప్పుడు అమ్మవారు పూలకాలు వస్తుంటాయి శాంతిస్తారు స్థాయి అందరూ కూర్చోవాలి ఆదు thank you